హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం పన్నీర్ కర్రీ చేసి చూపించబోతున్నాను. వీడియోలో నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఇది ఈ పన్నీర్ నేను ఇంట్లోనే చేసుకున్నాను. నాకు పన్నీర్ తినాలనిపించినప్పుడల్లా పాలు విరగొట్టేసుకొని పన్నీర్ చేసుకొని కర్రీ కూడా చేసుకుంటా చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇంట్లోనే పిల్లలకి ఫైబరు, ప్రోటీను రెండు ఉండేలా చూసుకుంటాం కదా, దానిలో భాగంగా ఇది కూడా ఒకటనమాట. ఈసారి అయితే కొద్దిగా మార్చి చేశాను. ఎప్పుడు ఒకేలా తింటే బోర్ కొడుతుంది కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్, టేస్ట్ రెండు బాగుంటాయి. దీంట్లో మెంతి కూర కూడా వేశాను. ముందుగా అయితే నేను రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు మాత్రమే సరిపోతాయి దీంట్లో. మెంతి కూర అయితే సగానికి అంటే హాఫ్ కట్ట సరిపోతుంది, కట్టలో హాఫ్ అన్నమాట. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ నేను చూపిస్తున్నాను కదా, అలా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా మెంతి కూరని కూడా నీట్గా వాష్ చేసుకొని ఈ టైంలోనే వేసేసుకొని అది కూడా లో ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ డీప్గా అవసరం లేదు, ఓకేనా. చక్కగా లో ఫ్లేమ్లో అది బాగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకొని ఇదే ప్యాన్లో మనం పన్నీర్ పీసెస్ని కూడా ఫ్రై చేసుకుందాము. ఈజీగానే ఫ్రై అయిపోతాయి, ఇబ్బంది లేదు, ఓకేనా. మీ ఈ పన్నీర్ కర్రీ కోసము నేను బటరు ప్లస్ ఆయిల్ రెండు యూస్ చేశాను అనమాట. జీడిపప్పులు ఉన్నా కూడా వేసుకోండి, జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను కర్రీలో. అది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు. ఇంకా నూనెను మొత్తం ఇలా వడకట్టినట్టు తీసుకొని చక్కగా అవి పక్కన పెట్టి చల్లారబెట్టేసుకోవాలి. ఇదిగోండి హోమ్ మేడ్ పన్నీరు, ఝాన్సీ రాణి చేసిన పన్నీర్తో కర్రీ అనమాట. చాలాసార్లు చేశాను, ఇది కూడా నేను చేసిన పన్నీరు. ఇంకా ఇలా పీసెస్ కట్ చేసి ఫ్రిడ్జ్లో వాటర్ వేసి పెట్టుకుంటే వన్ వీక్ దాకా ఇలా ఇలా ఉంటుంది పన్నీర్ పీసెస్ అనేది, ఏం అవ్వదు నీట్గా వచ్చిన పన్నీర్ అయితే. ఇది పన్నీర్ ఎలా చేయాలో కూడా నా ఛానల్లో అవైలబుల్గా ఉంది వీడియో, ఒకసారి చూసి ట్రై చేసేయండి, ఓకేనా. లో ఫ్లేమ్లో ఇవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఈలోపు మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను, దాంతోపాటు పుదీనా కొద్దిగా అన్నమాట, ఒక్క చిన్న పిరికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కొత్తిమీర కూడా కొద్దిగా సేమ్ యాజ్ it is దానంతే తీసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, మూడు పచ్చిమిర్చి ఇంకా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు ప్లస్ మెంతి కూర, ఈ ఈ మిశ్రమము ప్లస్ ఈ ఈ ఇవి ఫ్రై చేసుకొని అవసరం లేదు. కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా ఇవి డైరెక్ట్గానే పచ్చివే వేసుకుంటున్నాను, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? వేసేసుకొని ఇవి కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా వేరే పేస్ట్ ఏం అవసరం లేదు దీంట్లోకి. ఈ పేస్ట్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బటరు చిన్న చిన్న ఈ బటర్ని కొనుక్కొచ్చుకున్నాను, ట్రై చేద్దామని చెప్పి వేసుకుంటున్నాను అనమాట. ఈ పన్నీర్ కర్రీలోకి బటర్ కానీ నెయ్యి కానీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. మనం రెస్టారెంట్ స్టైల్లో తిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. సేమ్ యాజ్ it is curry కూడా అలానే వస్తుంది. వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలి చక్కగా రెడీ అయింది. ఇంకా ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్టు పావు స్పూన్ సరిపోతుంది, మనకి ఎక్కువగా అవసరం లేదు. పన్నీర్ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్టు లైట్ ఫ్లేవర్ కోసం, టచ్ అవ్వడం కోసం మాత్రమే వేసుకుంటాం అన్నమాట. అల్లం కూడా పచ్చివాసన పోయేంతసేపు చక్కగా ఫ్రై చేసేసుకుంటే, హైలో పెట్టామంటే ఎప్పుడైనా సరే మాడిపోతుంది, అందుకే లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈవెన్గా ఫ్రై అవుతూ ఉంటాయి అన్నీ. ఈ టైం ఇవి ఫస్ట్ వేసుకోవాలి, మర్చిపోయాను. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ రెండు రెండు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క రెండు అనమాట, రెండు యాలకులు, రెండు లవంగాలు. వే ఫ్లేవర్ కోసము, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. వేసుకొని వాటితో పాటు పసుపు హాఫ్ స్పూను, జీలకర్ర పొడి పావు స్పూను, దాంతోపాటు ధనియాల పొడి వన్ స్పూను, పెద్ద స్పూన్తో వన్ స్పూను వేసుకొని దాంతోపాటు కారం కూడా ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు పన్నీర్ కర్రీలోకి. ఓకేనా? వేసేసుకొని ఇది గరం మసాలా పావు స్పూను, ఎక్కువగా అవసరం లేదు ఇది కూడా. వేసుకొని చక్కగా ఈ మసాలాస్ కూడా ఫ్రై అయ్యి, మిరియాల పొడి కూడా వేస్తున్నాను. ఈ మిరియాల పొడి వేయడం వల్ల కాస్త ఘాట్ అయింది, మీరు వేసుకోకుండా స్కిప్ చేయడమే మంచిది అనిపిస్తుంది నాకైతే. మీరు వేసుకోకండి, నాకు కొద్దిగా ఘాటైన ఫీలింగ్ వచ్చిందనమాట. ఓకేనా? వేసేసుకొని ఇంకా చక్కగా అన్ని మసాలాస్ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. కలర్ మారింది చూడండి మనం మసాలాస్ యాడ్ చేసిన తర్వాత. మా పిల్లలకు కూడా ఇంట్రెస్టింగ్గా వంట చేస్తూ ఉంటే మేము కూడా హెల్ప్ చేస్తామంటూ వస్తూ వస్తూ ఉంటారు. ఇదిగోండి, చక్కగా మిక్స్ చేసేసుకొని పెరుగు వేసాను. పెరుగు ఒక పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంతా బీట్ చేసి వేసుకోవాలి, ఎక్కువగా అవసరం లేదు. సరిపడా ఉప్పు వేసుకోవాలి.
వన్ స్పూన్ అంత ఉప్పు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట. ఈ మసాలాస్ అంతా గ్రేవీకి పట్టాలి. పెరుగు వేసాం కదా, మీకు వాటర్ లేవు అనిపిస్తే ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకోండి, ఓకేనా? ఇలా వాటరీగా కావాలి అనుకుంటే, మరీ గట్టిగా ఉంటే బాగోదు కదా. హాఫ్ టీ గ్లాస్ వాటర్ సరిపోతాయి. మూత తీసి చూద్దాము. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలుతూ చక్కగా రెడీ అవుతుంది, చూసారు కదా. ఈ టైంలో ఇది ఫ్రెష్ క్రీము, నేను బయట నుంచి కొనలేదు, నా దగ్గర పాల మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ వేసుకున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా ఉంటే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. నా దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు కాబట్టి ఇది వేసేసుకుంటున్నాను. పాల మీద పాలు కాగబెడతాం కదా, కాగబెట్టకపోయినా ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తాం కదా, దాని మీద అట్టలాగా వస్తుంది, అది వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ గ్లాసెస్ పాలు కూడా వేసుకున్నాను. హాఫ్ టీ గ్లాస్ పాలు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇది కూడా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట. టూ మినిట్స్ తర్వాత మనం ఇందాక లైట్గా ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ ప్లస్ జీడిపప్పు, ఈ జీడిపప్పుని ఫ్రై చేయలేదు, డైరెక్ట్గానే వేసుకుంటున్నాను, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంటుంది టేస్ట్. ఇంకా వేసేసుకొని ఈ మసాలాస్ అంతా పట్టేలాగా లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి, ఓకేనా? లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పన్నీర్ పీస్కి మొత్తం మసాలాస్ మొత్తం పట్టి ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా రెడీ అవుతుంది. సేమ్ యాజ్ టీజ్గా ట్రై చేయండి. కర్రీ మాత్రం లొట్టలు వేసుకుంటూ తింటారు. నేను చపాతీలోకి చేశాను, రైస్లో కూడా చాలా బాగుంటుంది. నేను చపాతీలోకి చేస్తున్నాను కాబట్టి పంచదార వేసుకుంటున్నాను, బాగుంటుంది చపాతీలో తినేటప్పుడు. మీరు రైస్లోకి చేసేదనుకోండి పంచదారని వేయకండి, స్కిప్ చేసేయండి, ఓకేనా? ఒక పావు స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. చపాతీలోకి మాత్రమే వేసుకోండి, ఇది గుర్తు పెట్టుకోండి. వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే చూడండి పన్నీర్ కర్రీ ఎంత బాగుందో, కలర్ఫుల్గా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. మీకు ఆయిల్ ఎక్సెస్గా అనిపిస్తే పక్కకు తీసేసుకొని ఇంకా సర్వ్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. చూడండి బాగుంది కదా, నచ్చింది కదా. తినాలనిపిస్తే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలతో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.